హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేము ఈరోజైతే ఊరికైతే బయలుదేరుతున్నామండి. మేము ఈ జర్నీ ఎలా సాగుతుందో మాది, మాతో పాటు కూడా మీరు చూసేయండి. అలానే ఈ జర్నీలో ఏమేం చే- చేయబోతున్నాం కూడా చూడండి. మా రేవాంశ్ కింద నుంచి అయితే నన్నే చూస్తాను, అందుకే నవ్వుతున్నా. మళ్ళీ మనం జర్నీలో కలుసుకుందాం. బాయ్ అండి.
ఇంకా ఆ రోజు వచ్చేసి థర్స్డే అండి. నేనైతే తిన్నాను. ఇంకా మా వారికి అలానే రేవాంష్కి అయితే లంచ్ అయితే కట్టేశాను. లంచ్లోకి వచ్చేసి ఎగ్ కర్రీ చేశాను. రేవాంష్కి ఏమో టిఫిన్కి అయితే రాగి జావ చేశాను. మేమైతే టిఫిన్ ఏం చేయలేదు, లైట్గా ఉప్పు కారం వేసేసి రేవాంష్కి అయితే సపరేట్గా తీసానండి కర్రీ. వాడికి సపరేట్గా లంచ్ బాక్స్, అలానే వాళ్ళ డాడీకి సపరేట్గా కట్టేశాను. ఇంకా అలానే వాడి హాట్ వాటర్ బాటిల్ అలానే సిప్పర్ కూడా పెట్టుకున్నాను. ఇదంతా మా లగేజ్ అండి. ఇది ఈ రెండు బ్యాగ్స్ అయితే మా వారు తీసుకుంటారు. రేవాంష్ని హ్యాండ్ బ్యాగ్ అయితే నేను మొయ్యాలి. అన్నీ సర్దుకొని ఇంటికాడ నుంచి అయితే బయలుదేరిపోయాం. మా వాడైతే అందరికీ బాయ్ చెప్తున్నాడు. ఇంకా మెట్లు దిగేసి అయితే మా ఇంటి దగ్గరికి అయితే రోడ్డు అయితే దగ్గరే కదండి. ఇక వెంటనే అయితే ఆటో దొరికింది, ఆటో అయితే ఎక్కేసాము. ఆటో ఎక్కేసి అయితే బయలుదేరిపోయాం. రేవాంశ్ అయితే కొత్తగా చూస్తున్నాడు. ఇంకా ఆ రోజు త్వరగా లేచేసరికి పాపం వాడి మొహం అయితే పీక్కిపోయిందండి. రోజు అయితే సెవెన్కి లెగుస్తాడు, ఆ రోజు సిక్స్కే లేచేశాడు. టిఫిన్ కూడా అయితే పెద్దగా ఏం తినలేదండి. మార్నింగ్ మార్నింగ్ ఏం తింటాను చెప్పండి, మనమే తినలేం, ఇంక వాడేం తింటాడు. ఇంకా అలా బస్ అయితే ఎక్కేసామండి. బస్ స్టాండ్కి అయితే వచ్చి ఇక రేవాంశ్ మంచిగా బయట అయితే అన్నీ చూస్తున్నాడు. బస్ ఎక్కంగానే ఒక అరగంట అయితే అలా చూస్తూ ఉంటాడండి. ఇక అయితే త్వరగా పనుకుంటాడు, త్వరగా లెగుస్తాడు కాబట్టి పనుకునే దగ్గర కూడా ఏం ఇసుకిచ్చాడు, మంచిగా పనుకుంటాడు. చూడండి ఇక ఎలా పనుకున్నాడు. బస్సులో మాత్రం వాళ్ళ డాడీ దగ్గరే ఉంటాడండి. ఎందుకంటే నాకైతే కడుపులో తిప్పేసిద్ది, నేను ఉంచుకోలేను రేవాంష్ని. ఇక వాళ్ళ డాడీయే ఎత్తుకుంటారు. ఇంక ఇక్కడ హైదరాబాద్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చాలా మంది అయితే దిగిపోతారు, సగం మంది ఇక్కడే దిగుతారు. ఇక్కడ నుంచి ఉండిద్దండి ఇంకో గంట గంట ముప్పావు గంట జర్నీ అయితే ఇక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిద్ది. ఇంకా హైదరాబాద్లోకి ఎండంగా రేవాంశ్ అయితే నిద్ర లేచేశాడండి. ఇదిగో చూడండి హైదరాబాద్లోకి ఎంటర్ అయ్యాం. ఇదైతే నెహ్రూ పార్క్ అండి. ఇవి ఇలాంటివన్నీ చూడటం అయితే భలే ఉంటాయి. ఇంక ఇదైతే నా ఫేవరెట్ అండి. ఇక్కడికి రాగానే ఎన్ని పావురాలు ఉంటాయో అసలు చూడటానికి అయితే నాకు బాగా నచ్చిద్ది. కరెక్ట్గా ఇక్కడే సిగ్నల్ పడతామో ఏదో కానీ బస్సు అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఎప్పుడూ ఆగిద్దండి. ఇంకా నా ఫోన్లో అయితే అంత క్లారిటీగా లేదులే కానీ ఆ రియల్గా చూస్తుంటే ఆ పావురాలు అయితే భలే అనిపించిద్దండి. అవన్నీ పావురాలే ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఎంజీబీఎస్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మనమైతే. ఎంజీబీఎస్ దిగిపోతే ఇక మనమైతే మెట్రో ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళటమే. కానీ ఈసారి మాత్రం మేము త్వరగా బయలుదేరామండి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. ఇక బస్సు ఏమైనా కొంచెం లేట్ అయినా కానీ ఎందుకులే అని ముందుగానైతే త్వరగా అయితే బయలుదేరిపోయాం. ఇక మా మొహాలు అయితే పేక్కపోయినాయండి బస్సులో. నేను కూడా నిద్రపోయాను. మార్నింగ్ లేచేసరికి నాకైతే నిద్ర వచ్చేసింది. ఇక మెట్రో ఎక్కడానికైతే వెళ్తున్నామండి.
ఎప్పుడు మేము రైల్వే స్టేషన్కి ట్వెల్వ్కి అలా వెళ్తామా, ఈసారి అయితే మేము లెవెన్ థర్టీ లెవెన్ ఫిఫ్టీన్కే వెళ్ళిపోయామండి. అస్సలు అప్పటికి మేము వెళ్ళేసరికి అయితే ఇంకా ప్లాట్ఫామ్ కూడా ఇవ్వలేదు. చాలాసేపు అయితే కూర్చున్నాం కూడా, ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే మేమైతే ప్లాట్ఫామ్ మీద కూర్చొని ప్లాట్ఫామ్ ఇచ్చినాకైతే మా ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే మెట్రో ఎక్కుతున్నామండి. ఈ మెట్రో ఎక్కిన దగ్గర అయితే రేవాంశ్ అయితే భలే ఇసుకిస్తాడండి. ట్రైన్లో కానీ బస్సులో కానీ ఎక్కడా విసిగించడు, మెట్రోలోనే విసిగిస్తాడు. కుదిరిగా ఒక చోటే కూర్చోడు, అవి లాగుతాడు ఇవి లాగుతాడు, అది కావాలంటే ఇది కావాలంటాడు, చూస్తాడు కూర్చుంటాడు. అంతా ఎలా సతాయిస్తాడంటే అలా సతాయిస్తాడు. ఏదో ఒక విషయంలో వాడిని డైవర్ట్ చేయాలని చూసినా వాడు మాత్రం అస్సలు డైవర్ట్ అవ్వడండి. ఇక అల్లరి చేసి అల్లరి చేసి అయితే అబ్బా నేనైతే అనుకుంటా ఎప్పుడు వచ్చేసిద్దా, ఎప్పుడు దిగుదామా, వీడి గోల ఎప్పుడు తప్పిద్దా అనిపించిద్ది. ఇంకా చెప్పా కదండి మేము చాలాసేపు ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసామని. ఆ లోపలైతే ఎంత తిక్క తిక్కగా చేస్తున్నాడు. ఇక తర్వాత అయితే ట్రైన్ అయితే వచ్చిందండి. ఇక మేమైతే మా సీట్లోకి అయితే వచ్చేసాము. ఇంకా అప్పటికి జనం ఎవరు రాలేదు. ఇక ఈయన గారు బిందాస్గా అయితే ఆ సీట్కి ఈ సీట్కి అయితే తిరుగుతున్నారు. కొంచెం సేపు స్విచ్లతో ఆడారు. ఆ స్విచ్ని వేస్తున్నాడు తీస్తున్నాడు. బయట ఉన్న వాళ్ళని అయితే ఏం పిలుస్తున్నాడు, వీడికేందో వాళ్ళు ఏందో పెద్ద పరిచయం ఉన్నట్టే వాళ్ళనైతే అయ్యా అయ్యా అని పిలుస్తున్నారు. ఇంకా అలా అయితే ఆడాడండి కొంచెం సేపు. ట్రైన్ కదిలిన దాకా ఆడిస్తే ఇక ట్రైన్ కదిలినాక వాడికైతే ఫుడ్ పెట్టి తినిపించి పనుకోబెట్టచ్చు నేనైతే అయితే మేము కూడా వదిలేసామండి. ఇక వాడికి నచ్చినట్టు వాడు అన్నీ కదిలించకుండా కొడతా వెళ్ళైతే మనకి చైన్ ఉంది కదండి ట్రైన్లో, ఆ చైన్ కూడా లాగపోయే లాగపోయాడు ఒకసారి అయితే. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. కానీ వీడియో తీయడం అయితే నాకైతే పెద్దగా అయితే ఎక్కువ తీయలేదండి. నేనైతే నిద్రపోయాను. ఏంటో నాకు ఈసారి ఈసారి మాత్రం జర్నీలో బాగా నిద్ర వచ్చిందండి. నిద్రపోతానే ఉన్నాను. బస్సులో నిద్రపోయాను, మళ్ళీ ట్రైన్లో కూడా నిద్రపోయాను. కానీ ఇంకా వాళ్ళు లంచ్ చేసేసారండి. నేనైతే లంచ్లోకి అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నాను. నేను థర్స్డే కదా ఏం తినను కదా, అందుకే డ్రాగన్ ఫ్రూట్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడ రేవాంశ్ నిద్రపోయితే లేచి వాటర్ అయితే తాగుతున్నాడండి. మా వారు బస్ స్టాండ్ దగ్గర ఆయన బస్ ఎక్కేసి మమ్మల్ని అయితే ఆటో ఎక్కించారండి. ఇక మేము మా ఊరు వెళ్తున్నాం. మీకు మా ఊరు వెళ్ళే దారిలో వర్షం పడిందండి. అబ్బా మామూలుగా లేదు, ఆటో నగర్ దాకా లేదులే. కానీ ఇక ఆ తర్వాత నుంచి అయితే ఫుల్ రెయిన్ పడింది. కానీ రేవాంశ్ అయితే నన్ను ఏం విసిగించలేదండి, మంచిగా అయితే సైలెంట్ కూర్చున్నాడు. అమ్మ వచ్చింది ఇక మమ్మల్ని తీసుకెళ్ళి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నిన్న జర్నీ వీడియో అయితే స్టార్ట్ చేశాను అండి, కానీ ఎండ్ చెప్పడం అయితే కుదరలేదు నిన్నైతే. ఎందుకంటే నిన్న మేము వచ్చేప్పుడైతే ఫుల్ వర్షం అండి.
నేను కాకాని ఎంటర్ అయ్యానో లేదో అసలు బీభత్సంగా వర్షం అయితే పడిపోయింది. ఇంటి దగ్గర వరకు అయితే ఆటో కట్టించుకొని అయితే మేమైతే ఇంటికి వచ్చామండి. మా వారైతే బస్ స్టాండ్ నుంచి అయితే వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయారు పనులు ఉన్నాయని. రేవాంశు నేనైతే కాకానైతే వచ్చాము. బ్యాక్గ్రౌండ్ చూస్తే తెలిసిపోతుంది కదా, ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక వచ్చిన కాడ నుంచి అయితే కరెంట్ అయితే అస్సలు లేదండి. నైట్ ఎయిట్కో సెవెన్ థర్టీకో వచ్చింది కరెంటు. ఇక మేమైతే బాగా అలిసిపోయాము, తినేసి పనుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఈ రోజు అయితే మీకు బాయ్ అయితే చెప్తున్నాను. నా జర్నీ వీడియో చూసారా? నా జర్నీ వీడియో చూసి నా జర్నీ వీడియో మీ అందరికి నచ్చితే మాత్రం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.